కడప జిల్లా బద్వేలు ఐలమ్మ కాలనీలో గుడ్ ఫ్రైడే ప్రార్థనలు చేపట్టారు. ఈ ప్రార్థనా కార్యక్రమానికి MLA doctor Sudha, municipal chairman Rajagopal Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రైస్తవ సమాజ ప్రజలలో గుడ్ ఫ్రైడేకి గొప్ప ప్రాముఖ్యత ఉందని, యేసుక్రీస్తు శిలువ వేయడం ఆయన మరణాన్ని పురస్కరించుకుని దేవుని ప్రేమ మరియు దయ మరియు విశ్వాసులకు మోక్షాన్ని మరియు పాప క్షమాపణను తీసుకువచ్చిన యేసు త్యాగాన్ని ప్రతిబింబించే రోజని, చర్చిలు ప్రత్యేక సేవలను నిర్వహిస్తాయని, ఈ గుడ్ ఫ్రైడేని ఈస్టర్ ఫ్రైడే అని కూడా పిలుస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Swachhandhra corporation director Gajulapalli Kesavareddy, municipal convener Eega Eddareddy, YSRCP అధికార ప్రతినిధి సింగమాల వెంకటేశ్వర్లు, గిద్దలూరు వైసీపీ ఎన్నికల పరిశీలకులు బంగారు సీనయ్య, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన కోసం, మన ప్రజల కోసము, అంటే అప్పుడున్న ప్రజల కోసము, ఇప్పుడున్న ప్రజల కోసం కూడా తన యొక్క శిలువ ధరించారు. ఇది కేవలము ఆయనను అప్పుడున్న రాజులు మన యొక్క ప్రేమ వాత్సల్యం కోసమే ఈ యొక్క శిలువను ధరించండి, 10 మందికి మేలు చేయండి అనేదే సూక్తి. ఏ మత గ్రంథం తీసుకున్నా అదే ఉంటుంది. అదేవిధంగా జీసస్ క్రీస్తు క్రైస్తవుల కోసము, తర్వాత తన యొక్క అనుయాయుల కోసము తన సర్వస్వాన్ని త్యాగం చేశారు. యాక్చువల్గా మనం చూస్తే ఒక దెబ్బ తగిలితేనే అమ్మ అంటాము. అట్లాంటిది ఆయన శిలువ వేస్తున్నా కానీ తన యొక్క తోటి వారి కోసము ఆయన తన యొక్క సర్వస్వాన్ని అర్పించారు.